Hi, hello, welcome to D6 channel. Urea కొరతతో తెలంగాణ వ్యాప్తంగా ఇబ్బందులు పడుతున్న రైతులు, ఎక్కడ చూసినా చెప్పులతో ఉన్నటువంటి లైన్లు, నో స్టాక్ బోర్డులు, పత్తి పంటకి యూరియా దొరకక పత్తి పంటను తానే పీకేసుకున్నటువంటి వైనం కూడా మనం చూస్తున్నాం. ఎప్పుడూ లేని విధంగా యూరియా కొరతతో రైతులు విపరీతంగా బాధపడుతున్నారు. 10 రోజుల నుండి, 15 రోజుల నుండి యూరియా కేంద్రాలకు, ఎరువుల కేంద్రాలకు వెళ్ళినా కూడా యూరియా దొరకడం లేదని వారు వాపోతున్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం పర్వతగిరి మండలం ఏబీ తండా గ్రామ పంచాయతీ పరిధిలోని ఉట్టి తండాకు చెందిన భూక్యా బాలునాయక్ అనే రైతు తనకున్నటువంటి భూమిలో పత్తి పంటను సాగు చేస్తున్నారు. అయితే గత 15-20 రోజులుగా యూరియా కోసం తిరుగుతున్నా కూడా ఒక్క బస్తా యూరియా కూడా దొరకలేదని, తన పంట అంతా కూడా ఆగమైపోతుందని ఏమీ తోచక కోపంతో ఆ ఉన్నటువంటి పంటనంతా కూడా పీకివేసినాడు. అంతేకాకుండా తాను ఆత్మహత్యకు ప్రయత్నం చేయగా ఆయన భార్య, గ్రామస్తులు కలిసి ఆపినారు. ఈ విషయాన్నంతా కూడా మాజీ మంత్రి errabelli dayakarraoకు ఫోన్ చేసి ఆ బాధితుడు చెప్పి తాను ఆత్మహత్య చేసుకుంటానని, errabelli dayakarrao తన దగ్గరకు రావాలి వెంటనే అని చెప్పేసి కోరడంతో తెల్లవారి హుటాహుటిన శనివారం రోజున బాలు వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళి రైతు దీనస్థితికి చెల్లించి వెంటనే వరంగల్ కలెక్టర్కు ఫోన్ చేసి రైతు బాధలు తెలియజేసి తక్షణమే రైతులకు యూరియా ఇవ్వాల్సిందిగా మాజీ మంత్రి errabelli dayakarrao గారు కోరారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాపాలనని, ప్రజలని ఈ ప్రభుత్వం ప్రజల్ని రాక్షసులుగా వేధిస్తున్నారని, kcr హయాంలో ఎంతో గొప్పగా బతికినటువంటి రైతులు ఈ రోజున యూరియా దొరకక ఆగమైపోతున్నారే అని, తమ ఆరుగాలం చేసినటువంటి కష్టమంతా కూడా వృధా అయిపోతుందని, ఎంతో కష్టపడి పెట్టుబడి పెట్టి సాదుకున్నటువంటి తమ పంట అంతా కూడా ఆగమైపోతుందని వారు బాధపడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఒకప్పుడు తెలంగాణలో రైతు రాజ్యంగా ఒక వెలుగు వెలుగుగా నేడు రాక్షస రాజ్యం నడుస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎరువుల సరఫరాలో అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిందని, నాడు kcr హయాంలో 6 నెలల ముందే ఎరువుల నిల్వ చేసి రైతులకు ఎరువుల కొరత లేకుండా చేసినామని, ప్రభుత్వానికి ప్రస్తుతం ముందు చూపు లేక రైతులు ఆగమైపోతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల కోసం నాడు kcr గారు కరెంటు కోతలు లేకుండా, సాగునీరు సమస్యలు లేకుండా, ఎరువుల కొరత లేకుండా చేస్తే ఇప్పటి దుర్మార్గ ప్రభుత్వం ముందు చూపు లేక బంగారు తెలంగాణగా ఉన్న రాష్ట్రాన్ని కనీసం బతుకుదెరువు లేకుండా చేస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సాగునీరు అందించి యూరియా కొరతతో నష్టపోయిన రైతులకు ఎకరాకు 20,000 చొప్పున నష్టపరిహారం ఇవ్వాల్సిందిగా ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఆమ్లెట్ ఇది సపరేట్ గ్రామ పంచాయతీ అయింది ఇప్పుడు జీపీ తండ. కానీ నిన్న నేను సోషల్ మీడియాలల్లో కొన్ని టీవీలల్లో వార్త చూసి మరి ఫోన్ చేయటం జరిగింది బాలు గారికి. పోతే ఒకటే ఏడుపైన, నేను 10 ఎకరాలు పత్తి వేశాను, నాకు వచ్చినాయి 2 బస్తాలు, ఏం చేయమంటారో చెప్పండి సార్. ఎందుకే పత్తికి అంత ఎరువు వేయకపోతే ఏమైతుందంటే సార్ వర్షాలు పడ్డాయి, వర్షాలు పడుతోటే మేము పత్తికి ఎరువు వేయకపోయినా ఇప్పుడు నేను చేను ఉన్న చేను పీకేసుకుంటుంటారా?
సార్ మాట్లాడతాను. జర మీ ప్రభుత్వం మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అట్లా అట్లా పోయి ఇట్లా వేసుకొని వచ్చేది.
ధైర్యంగా ఉండాలి. అప్పుడప్పుడు అవస్థలు వస్తాయి, అవస్థలు వచ్చినప్పుడు ఎదుర్కోవాలి. ఏం చేద్దాం, మనమే చెడగొట్టుకున్నాం.
మందు పట్టుకొని ఉరుకుతాండు రాత్రి, మేమే ఆపినాం. మందు పట్టుకొని ఉరుకుతాండు రాత్రి, మేమే ఆపినాం. ఆపి ఏం కాదు.
అరే నాకు ఫోన్ చేసి నువ్వు రాకపోతే చచ్చిపోతా అంటాడు.
సార్ యూరియా దొరకక ఇన్ని రోజుల కాంచి నెల నెల 15 రోజుల కాంచి నేను తిరిగి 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 లాస్ట్ వచ్చింది సార్. అందుకొరకనే నెక్కొండ పోయినా, ఉల్లెకి పోయినా, పరతగిరి పోయినా, తెల్లడ పోయినా ఎక్కడ దొరకలేదు సార్. ఒక్క బత్త రెండు ఒక్క బత్త అయితే ఏమైతే సరిపోతుంది సార్. అందుకొరకనే ఇంటికాడ వస్తే ఇంటికాడ కూడా ఇక్కడ వస్తే ఈడ లేదు, ఆడపోతే ఆడ బత్తాలు దొరుకుతలేవు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ఎందుకంటే ఇప్పుడు నాకు ఎందుకంటే ఇప్పుడు జనానికి కూడా ఒక బత్త దొరకలేదు. మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను అట్లా పోయి ఇట్లా వేసుకొచ్చేది కాబట్టి నేను నాకు కోపంతో నేను పీకించాను
అంటే నువ్వు నీకు నష్టం జరగదా ఇప్పుడు పీకెత్తే?
సార్.
ఏంద్రా నువ్వు చెప్పురా, పీకెత్తే నష్టం జరగదా రమ్మా?
ఉన్నా కానీ అదే నష్టం కదా సార్. ఉన్న నష్టమే పీకిన నష్టమే. అది కనీసం పీకి పడేసినా ఒక పని అయిపోతుంది కదా, తర్వాత కష్టపడరు కంటే
ఏం లాభం మాకు?
అంటే యూరియా వేయకపోతే పంట పండదా అది?
ఎట్లా పండుతుంది?
ఇంకేం పండుతుంది సార్.
ఎట్లా పండుతుంది
దాని మీద ఏమైనా ఉంటే కొంచెమైనా
ఉన్న ఉంటే రాలుతుంది, పచ్చగా అవుతుంది.
ఎట్లా పండుతుంది? ఇట్లా పోతే యూరియా
సార్.
మళ్ళీ
వేస్తేనే సార్ మనం అది ఇప్పుడు
ఒక మనిషి నడవాలంటే సరైన తిండి తగ్గట్టు ఒక శక్తి కావాలి సార్. అవి పండాలంటే కూడా అట్లనే కదా సార్.
ఎన్ని బస్తాలు వచ్చినాయి ఇప్పుడు నీకు?
ఎన్ని వచ్చినాయి సార్? మామూలుగా అయితే ఒక 4-5 వచ్చినాయి.
ఒక్కసారి వేసినాం
అది స్టార్టింగ్ లో, ఇప్పుడు కూడా
ఎన్ని
స్టార్టింగ్ లేదు
కాదు.
స్టార్టింగ్ లో.
బస్తాలు కావాలి మీకు మొత్తం?
అప్పుడు మాకు 20-30 బస్తాలు కావాలి.
10 ఎకరాలు.
మరి కరెక్టేరా మరి నిన్ను
నీరుడు 50 బస్తాలు తెచ్చినాం.
నేను ఒక్కని కాదు సార్, ఇది అందరు
రాష్ట్రం మొత్తం
కరెక్టే కదా. నువ్వు ఉన్న చేను పీకేసుకుంటే ఎట్లా?
ఏం చేయాలి? మందు దొరికితే మందు ఎత్తనే పండుతుంది. ఒక మాకి జొన్నలైనా ఏదైనా వేసుకొని తింటామని ఇంకా పీకేసిండు కోపంతో. మాకు తీర్థం మందు తాగుతామని చచ్చిపోతామని అంటాడు.
సరే నేను
మా ఇంట్లో ఇద్దరు కోడలు, ఇద్దరు కొడుకులు, మనువలు ఏం తిని బతకాలి మేము చెప్పు.
ఇప్పుడు ఈ చెట్టు సార్ ఇది
ఎంత పెట్టినా ఎకరాల పెట్టుబడి?
ఇది కూడా పీకుతామని అంటే మోకినా నేను.
కాదు నాన్న,
ఎంత పెట్టినావు పెట్టుబడి అట?
పెట్టుబడి ఎంత పెట్టినావట?
ఇక ఎంత దొరికితే పెడతాం, లేకపోతే అట్లే ఉంటుంది.
పెట్టుబడి గింజలు అవన్నీ మొత్తం 1,00,000 చిల్లర దాటినాయి. అటు ఏమైనా ఇప్పుడు నేను ఏమైనా ఊరే గిట్ల దొరుకుతుంది కదా వీళ్ళకి, నేను అందరు నేను ఒక్కని జాగ్రత్త గది.
ఎప్పుడన్నా వచ్చిందా ఈ గోస ఇట్లా?
ఈ గోస ఎప్పుడు రాలేదు సార్, నీకు దండం పెడతా.
ఇప్పుడు రాలే.
ఎప్పుడు రాలే.
కాడ నుంచి మన టీడీపీ నుంచి టీఆర్ఎస్ వచ్చి ఉన్న కాడ నుంచి మాకు ఏదన్నా లేదు. ఈ కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి గోస అది.
రోజు తిరుగుడే ఊరియా కోసం. రోజు ఒక్కనాడు ఇంటికాడ పని చేసేటోళ్ళే లేరు. ఆ పిల్లగాళ్ళకి ఏం పని వస్తది? గోస.
ఇప్పుడు మొత్తం పీకేసినట్టున్నావు కదా.
అది కూడా పీకుతామని నేనైతే మొక్కినా. నేను నాకు అసలే వద్దు పత్తి చేను. నిన్న పొద్దున పోయిండు, నిన్న మొన్న రాత్రి, మొన్న రాత్రి.
పొద్దున కూడా అదే మాట అంటాడు, ఈ రోజు పొద్దున కూడా అదే అంటాడు. సార్ రాకపోతే
చెప్పు సారు చెప్పు.
ఇద్దరు కొడుకులు, ఇద్దరు మనవాళ్ళు ఏం తిని బతకాలని మేము చెప్పు.
మేము చాలా అప్పులైనాం సార్, అప్పు తీసి పెట్టినాం సార్. ఇప్పుడు
పెట్టుబడి కూడా వెళ్తలేదు, అంత ఊరియా దొరకలేదు.
కూలీలని కలుపు తీసుడని.
ముందు రామ్మా ఇట్లా.
దీని కలుపుకు సార్ మందులకు మాకు చాలా డబ్బులు అయినా సార్, డబ్బులు పెట్టినాం సార్, అంత చేసినాం కానీ ఏం
వచ్చిందా? ఆఫీసర్లు ఎవరన్నా వచ్చిందా?
గత ఒక 2-3 వారాల నుంచి తిరిగి తిరిగి మా ఇంట్లో ఘోరంగా అవుతుంది సార్ మా పరిస్థితి. రోజు గొడవ మా ఇంట్లో. అటు చేను పని కాక ఇటు పొలం పని కాక కడుపుకు అన్నం కూడా తింటలేం సార్.
ఈ కాయతోటి ఏమైతాయి సార్? ఈ రెండు కాయతోటి మన బస్తాలు నిండుతుందా? ఈ ఒక్క కమ్మ కూడా లేదు నీరు ముందట పండి.
దీన్ని కలుపుడానికి 12,000 అయింది సార్ మాకు ఖర్చు. కూలీలకు ఒక్కసారికి అప్పు తెచ్చి మరీ కలుపు తీసినాం దీన్ని.
ఒక్కసారికి
దీనికి మాకు ఏం
రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది తర్వాత చూద్దాంలే అనుకుంటే ఇక మా పరిస్థితి ఎట్లా అవుతుంది.
వద్దు నాన్న, ధైర్యం చేసుకోండి. నేను మాట్లాడతాను, మాట్లాడి ఎరువులు ఇప్పించే కానీ అట్ట కాదురా. గోస ఏంటంటే గతంలో kcr గారు ఉన్నప్పుడు అడ్వాన్స్ గా ఒక సంవత్సరం ముందే ఎరువులు తీసుకొచ్చి రైళ్లలో తీసుకొచ్చి గోదాములలో పెట్టి మనకు అనుకున్న దాన్ని
ఎప్పుడైనా అయిందా సార్ ఈ గోస?
kcr సార్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇంత ఇబ్బంది అయిందా సార్?
ఆయన విజన్ తో వీళ్ళకు విజన్ లేదు, మన్ను లేదు, ఓ ఆలోచన లేదు నాన్న.
కానీ ఉన్నప్పుడు మాకు అంత ఇబ్బంది ఏం రాలేదు సార్.
ధైర్యం ఉండు. ఇప్పుడు 2 సార్లు నేను వేయలేదు. ఆవేదన చేస్తూ రాత్రి ఏడ్చాడు. నాకు కూడా ఈ తండ వాళ్ళు ఫోన్ చేశారు, మాజీ సర్పంచ్, గ్రామ ముఖ్య నాయకులు కూడా ఫోన్ చేసి ఆ రైతు ఆవేదన చెందుతాడు, ఒకసారి మాట్లాడు అంటే నేను మాట్లాడాను. ఆయన మాటల్లో ఒకట ఏడ్చుకుంటా, నేను చనిపోతా సార్, ఎట్టైనా చనిపోతా, నేను నిన్న మొన్న చనిపోతా ఉంటేనే నా కోడళ్ళు కొడుకులు వచ్చి అడ్డుపడ్డారు, నేను ఎట్లయినా చనిపోతా సార్, నాకు పెట్టుబడి 2 లక్షల రూపాయలు పెట్టాను, ఆ 2 లక్షలు నాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. ఇబ్బందికరమైన గతంలో నాకు ఎప్పుడు కూడా ఇంత గోస దాలే. కేసీఆర్ అప్పుడు ఎరువులు దొరికినాయి, విత్తనాలు దొరికినాయి, రైతు బంధు పడ్డది, అన్ని కూడా వచ్చినాయి. కానీ ఇప్పుడు ఎందుకో గోస గోస అనిపిస్తుంది, నేను చనిపోతా సార్ అంటే ధైర్యం చెప్పాను నేను, నువ్వు ఏం కాదు నువ్వు ఉండు అది ఇది అంటే, లేదు లేదు మీరు వస్తేనే నేను ఉంటా, రేపు తెల్లారి వరకు మీరు వస్తేనే ఉంటా, లేకపోతే నేను పాయిజన్ తాగుతా అంటే హైదరాబాద్ నుంచి హడావుడిగా రావటం జరిగింది. రైతుకు ధైర్యం చెప్పాను. అందరు రైతులకు కూడా నేను ధైర్యం చెప్తున్నా. తెలంగాణ ఉన్న రైతాంగం అంతా కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ revanth reddy గారు మనం మోసం చేశాడు, మన అప్పులపాలు చేశాడు, వ్యవసాయం అంతా నాశనం చేశాడు. రైతు బంధు ఇస్తానన్నాడు, 2 సార్లు ఎగ్గొట్టాడు. బోనస్ ఇస్తానన్నాడు, అది ఎగ్గొట్టాడు. అంతా రైతు బీమా లేదు, అన్ని బోకస్ మాటలు, అబద్ధం మాటలు చెప్పి మనం మోసం చేశాడు. ఇవాళ భగవంతుని దయ వల్ల ఇంత వర్షాలు పడతా అంటే ఆ వర్షాలకు తగ్గట్టు యూరియా ఇవ్వాలి. దాదాపు మనం ఒక 2 నెలల ముందే, 6 నెలల ముందే దీన్ని అడ్వాన్స్గా ఎరువులు తీసుకొచ్చి పెట్టాలి. మేము ఉన్నప్పుడు మీ మంత్రులంతా ఢిల్లీ పోయేది. 6 నెలల ముందు, సంవత్సరం ముందే 2 పంటలకు ఎరువులు ప్యాకింగ్లో తీసుకొచ్చి గోదాంలో స్టాక్ పెట్టేది. కానీ ఇవాళ revanth reddy గారు ఫెయిల్ అయ్యి కావాలని కేంద్రం మీద నెట్టుడు, కేంద్రం రాష్ట్రం మీద ఇద్దరు ఫెయిల్ అయ్యారు.